రండి, కదలి రండి, తెలుగుదేశం కుటుంబ సభ్యులారా తరలిరండి. 27, 28, 29వ తేదీల్లో కడప జిల్లా పబ్బాపురంలో జరిగే రాష్ట్ర మహానాడు పండుగకు కదలిరండి. అందరూ ఏకమయ్యే మహాసంఘం ఈ మహానాడు పండగకు రండి. అందరూ ఒకటై విజయవంతం చేద్దాం. మీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, మరియు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు. జై మహానాడు, జై చంద్రబాబు.
తల్లి చెల్లికి మరి ఈరోజు భయపడి, పోటీ వస్తారని భయపడి, సజ్జలు బిజ్జలు మరి పోటీ చేస్తారని భయపడి, ఒక రాజకీయ పార్టీకి ఎవరో పోటీకి వస్తారని శాశ్వత రాజకీయ మరి పార్టీ అధ్యక్షుడిగా ప్రకటించుకున్నటువంటి పార్టీ లాంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ కాదు. ప్రతి 2 సంవత్సరాలకు ప్రజాస్వామ్యబద్ధంగా మరి కార్యకర్తలే అధినేతలని ధైర్యంగా ప్రకటించినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవే కాదు, ఈ రాయలసీమ ప్రాంతంలో ఎప్పటి నుంచినా కూడా వెనకబడినటువంటి ప్రాంతం, ఉత్తరాంధ్ర వెనకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో సాగునీరు అందించి ఫ్రాక్షనిజాన్ని రూపుమాపి ఈరోజు ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించడానికి అన్ని విధాలుగా కృషి చేసినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. గడచిన ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు రాజకీయంగా ఎంతో మంది మన వాళ్ళందరిపైన దౌర్జన్యాలు చేశారు. యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారు ప్రారంభిస్తే ఎన్నో అడ్డంకులు సృష్టించారు. కుప్పం నుంచి విశాఖపట్నం దాకా మనం వెళ్తే ప్రతి చోట ప్రతి చోట అడ్డంకులు సృష్టించిన, ధైర్యంగా ఎదురొడ్డి నిలబడి ఆ రాజకీయ పార్టీకి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత మన నారా లోకేష్ బాబు గారికి చెందుతుంది. ఈరోజు ఇంత అధికారం మనకు మ్యాండేట్ వచ్చిందంటే ఆ యువగళం పాదయాత్ర కూడా ఒక కారణం అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవే కాదు, ఈరోజు రాష్ట్రానికే కాదు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు కూడా తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ భావాలు కలిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మరి ఎన్డీఏలో కానీ యూపీఏలో కానీ యూపీ యునైటెడ్ ఫ్రంట్ కానీ, నేషనల్ ఫ్రంట్ కానీ, మరి అదేవిధంగా ఎన్డీఏలో కానీ ఆనాడు అక్కడ కేంద్రంలో ప్రధానమంత్రులను ఎన్నికలో పూర్తిగా కూడా ఒక ప్రాంతీయ పార్టీగా మనం గురించి అందరికీ కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తేవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్ని కార్యక్రమాల్లో కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర అభివృద్ధికి ముందుండి నడిపించేటువంటి ఈ పార్టీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆధునిక రాజకీయ తత్వశాస్త్రంలో చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఇన్ని సంవత్సరాలు రాజకీయ అనుభవం కలిగినటువంటి ఆయన రాజకీయ ప్రస్థానాన్ని ఒక పాఠ్యాంశంగా కూడా తీసుకోవాలని చెప్పేదే ఈ రాజకీయ వేదిక కూడా నేను తెలియజేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో బ్రహ్మాండంగా కూడా ఈ కడప నడిబొడ్డున ఇంత పెద్ద ఎత్తున మనం మహానాడు నిర్వహించుకుంటే ఇంత పెద్ద కార్యక్రమం ఇది ఈ విధంగా చేయగలమా అని మనం అందరం కూడా ఆలోచిస్తున్న తర్వాత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువతకు మార్గదర్శి, రాష్ట్ర ప్రగతికి మార్గ నిర్దేశకుడు, యువనేత మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కడపలో ఈ నెల 27, 28, 29 తేదీల్లో జరుగు మహానాడు కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు రండి, కదలి రండి. మహానాడు సభను విజయవంతం చేయండి. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఇదే నా ఆహ్వానము. AP Environment Management Corporation Chairman Polamreddy Dinesh Reddy, Kovur మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి.